కొనుగోలు కేంద్రాలను పరిశీలించడం జరిగింది, రైతులతో మాట్లాడడం జరిగింది. తెలంగాణలో ఇప్పుడున్న పరిస్థితిలో రైతుల పరిస్థితి చాలా దయనీయమైన పరిస్థితి, ఒక దుర్భరమైన పరిస్థితి ఇవాళ రైతుల తెలంగాణ రాష్ట్రంలో. గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏ విధంగా రైతులను ఇబ్బంది పెట్టిందో, రాచి రంపాన పెట్టిందో, తిరిగి అదే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో రైతులు ఎదుర్కొంటూ ఉన్నారు. తేడా ఏం లేదు, ప్రభుత్వాలు మారినాయి, పాలకులు మారారు, రాజకీయ నాయకులు పార్టీలు మారుతున్నారు, అద్దప్ప రైతుల పరిస్థితి మాత్రం ఎక్కడ మారిన దాఖలాలు లేవు. కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి దాదాపు పన్నెండు రోజులైంది. ఎక్కడ కూడా కొనుగోలు సెంటర్స్ ప్రారంభించారు తప్ప కొనుగోలు మాత్రం ఎక్కడ ప్రారంభించలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఏదో కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ కొనుగోలు ప్రారంభించారు, కానీ ఇక ఈ ప్రాంతంలో అసలు కొనుగోలే ప్రారంభించలేదు. ఇలా వడ్లు తీసుకొచ్చి కొనుగోలు కేంద్రాలు వచ్చి ఇప్పుడు పన్నెండు రోజులు కొద్దిగా మబ్బొస్తున్నది, వర్షం పడుతుందా అన్న టెన్షన్, ప్రభుత్వం మద్దతు ధర ఇస్తుందా అన్న టెన్షన్, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటారన్న టెన్షన్, బ్యాంకుల మన వాళ్ళ అకౌంట్ల పైసలు పడే వరకు కూడా గ్యారంటీ లేని పరిస్థితి. ఇవాళ అకాల వర్షాలు నష్టపోయారు, ఒక్క రైతుకు ఒక్క పైసా వేయాలి. గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఒక్క పైసా వేయాలి, ఇప్పుడు మొన్న నష్టపోయిన రైతులకు ఒక్క పైసా వేయాలి. ఇవాళ ఇదే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చింది, తెగుళ్ళ వల్లనో ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తాం మేము, వాళ్ళు ఆదుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఎక్కడ హామీ నెరవేర్చలేదు. కొనుగోలును వెంటనే యుద్ధ ప్రాతిపదికన స్టార్ట్ చేయండి. తరుగుతాలు లేకుండా పంటను కొంటా అని చెప్పి అయితే హామీ ఇచ్చారో దాన్ని ఆ మాటను నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారు, అది వెంటనే అది ప్రకటించి ఈ రెండు హామీలు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ వాటిని అమలు చేస్తూ ఇవాళ కొనుగోలు ప్రారంభించాలి. పార్టీ ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటంటే ఈ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు తిరగలేని పరిస్థితి వచ్చింది. తిరగలేని పరిస్థితి ప్రచారంలో తిరగలేని పరిస్థితి వచ్చింది. ప్రజలు నిలదీసే పరిస్థితి వచ్చింది.
ఎందుకంటే వంద రోజుల లోపల ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు, అమలు చేయలేదు. కొంతమంది మంత్రులు అవగాహన లేకుండా అబద్ధాలు ఆడుతూ ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పడం వల్ల రై ప్రజల లోపల అయోమయం ఇవాళ నెలకొంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులందరూ కూడా ఇవాళ ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. వాళ్ళు బయటికి చెప్పలేక, కక్కలేక, మింగలేక ఉన్నారు వాళ్ళు. ఎందుకు ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దేశంలో రావాల్సిందే. ఈ దేశాన్ని రక్షించాలంటే, ఈ దేశం అభివృద్ధి చెందాలంటే, ఈ దేశంలో పేదల బతుకులు బాగుపడాలంటే, పేదలకు సంక్షేమ పథకాలు నిత్యం కొనసాగాలంటే, నిరంతరం కొనసాగాలంటే నరేంద్ర మోడీ గారు తిరిగి ప్రధానమంత్రిగా కావాల్సిందే అని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి ఎన్డీఏ ప్రధానమంత్రి అభ్యర్థి, ఇవి ప్రధానమంత్రి అభ్యర్థిని నిర్ణయించే ఎన్నికలు. గతంలో కాంగ్రెస్ పార్టీ దేశాన్ని పాలించింది, భారతీయ జనతా పార్టీ మొన్న ఇప్పుడు అధికారంలో ఉంది. కాబట్టి ప్రధానమంత్రి అభ్యర్థులను ప్రకటించడంలో ఇబ్బంది ఉండదు. సరే, కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసిందంటే ప్రధానమంత్రి విషయంలో, ముఖ్యమంత్రి విషయంలో అందరు ఎమ్మెల్యేలు, ఎంపీలు గెలిచాక నిర్ణయించుకుంటారు. ఆల్రెడీ మేము అధికారంలో ఉన్నాం, గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరో ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయలేకపోతున్నది. ఎవరు చూసి ఓట్లేమంటారు? మీ దానిలో ప్రధానమంత్రి అభ్యర్థిని ఎవరు చూసి ఓట్లేమంటారో చెప్పలేకపోతుంది కాంగ్రెస్ పార్టీ.